Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ రాయలసీమలో ఎంతో స్పెషల్గా ప్రిపేర్ చేసుకునే రాగి సంగటి విత్ నాన్ వెజ్ కర్రీ. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దాన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో త్రీ స్పూన్స్ వరకు పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా ఫామ్ చేసి ఆ లిక్విడ్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ లిక్విడ్ని ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి రాగి లిక్విడ్ అనేది థిక్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ థిక్గా అయిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక కప్ వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని వేసుకొని మనం గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి గడ్డలు గడ్డల్లాగా లేకుండా మంచిగా స్మూత్గా అయ్యేంత వరకు ఇలాగే మిక్స్ చేస్తూ ఉండాలి. అది ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళ కోసం ఈ టిప్ అండి. మనము తెలియక ఫస్టే బాయిల్ అవుతున్న వాటర్లో మనం పిండిని వేసేసి మిక్స్ చేస్తే మనకి రాగి ముద్ద అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ముందు రాగి జావని ప్రిపేర్ చేసి అందులోకి మనం పిండిని యాడ్ చేసుకుంటే మనకి రాగి ముద్ద అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది ఫైవ్ మినిట్స్ ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్, అర చెంచా నెయ్యిని వేసుకొని మళ్ళీ ఈ పిండిని ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఈ రాగి బాల్ని మనము వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటే మనకి బోన్స్ అనేవి చాలా హెల్తీగా తయారవుతాయండి. విటమిన్ డి లోపం ఉన్నవాళ్ళు, కాల్షియం తక్కువగా ఉన్నవాళ్ళు ఈ రాగి ముద్దని రెగ్యులర్గా తీసుకుంటుండడం వలన చాలా బెనిఫిట్స్ ఉంటాయి బోన్స్కి. చూడండి, మనకి పిండి ఈ విధంగా దగ్గరకు వచ్చేస్తుంది, ఒక ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఆ నెయ్యితోని ఇలాగా బాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము నాన్ వెజ్ కర్రీ లేదా వెజ్ కర్రీని ఏదైనా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ మటన్ షేర్వాని యూస్ చేస్తున్నాను. మటన్ని పులుసులాగా చేసి దాన్ని వేసుకోవాలి. అండ్ ఇందులోకి మంచింగ్కి ఒక పచ్చిమిరపకాయ, రెండు ఉల్లిగడ్డ ముక్కలు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.